ఆయన యొక్క జాతీయ రాజకీయాలలో లేదు, ప్రస్తుతం ఈనాడు జాతీయ స్థాయిలో ఉండబడినటువంటి యొక్క ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో తను తీసుకున్నటువంటి యొక్క విధానం ఏదైతున్నదో అది యావత్తు భారత ప్రజల కార్మిక, రైతు, కూలీ మొత్తం శ్రమజీవులందరికీ ఒక కర్తవ్యంగా మనం భావించాల్సినటువంటి యొక్క అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ముందుకు మాట్లాడినటువంటి యొక్క పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ఈనాడు ఒకనాడు ఉన్నటువంటి యొక్క స్థితిలో ఈనాడు ఈ పెట్టుబడిదారు వర్గం లేదు. ఇప్పుడు ప్రధానంగా 2014 తర్వాత ఇక్కడ ఉండబడినటువంటి యొక్క బడా పెట్టుబడిదారుల యొక్క మార్కెట్ విస్తరణ కోసం ఈనాడు బీజేపీ, ఆర్ఎస్ఎస్ పార్టీలు, సంస్థలు దీన్ని హిందూ మతానికి ఒక మనువాద సిద్ధాంతాన్ని కూడా జోడించి ఈనాడు ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నటువంటి ఒక స్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎన్నడూ లేదు. దానిలో భాగమే స్వయం ప్రతిపత్తి కలిగి ఉన్నటువంటి యొక్క 370 ఆధునీకరణని కాశ్మీర్లో రద్దు చేయటం, భారతదేశంలో కార్మికులకు ఉండబడినటువంటి యొక్క చట్టాలని సవరణ చేయటం, అదేవిధంగా మొత్తం భారత వ్యవసాయ రంగాన్నే ఈనాడు బడా పెట్టుబడిదారులకి, కార్పొరేట్ సంస్థలకి అప్పచెప్పాలనే ఒక చట్టం చేయటం, వీటన్నిటి పట్ల కార్మికులని, రైతులని మొత్తం ఈ విధానాలకు వ్యతిరేకంగా సంఘటితం కావాలి అనే ఒక అభిప్రాయాన్ని వాళ్ళు జాతీయ స్థాయిలో తీసుకున్నటువంటి తన నాయకత్వాన ప్రస్తుతం ఇది చాలా అభినందనీయమైనటువంటి నిర్ణయం. అందుకే ఇది భవిష్యత్తులో చాలా ప్రమాదకరంగా మారిపోయే ప్రమాదం కూడా ఉన్నది. ఇప్పుడు నిర్వహించినటువంటి యొక్క ఐక్యతే సరిపోదు అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈ దేశంలో లౌకిక ప్రజాస్వామిక శక్తులందరినీ ఐక్యంగా ఒక తాటి మీదకి తీసుకురాగలిగినటువంటి యొక్క అవసరం కమ్యూనిస్టులలో బలమైనటువంటి యొక్క పార్టీగా వారిపైనే, వాళ్ళ పార్టీ పైనే ఉంది అనేది కూడా నేను చెప్పదలిచాను.
వాళ్ళు ఇంతకు ముందే చెప్పినట్టు చాలా చాలా విషయాలని ఉపయోగిస్తూ ఉన్నారు. ఇంతకుముందే చెప్పారు, మధు గారు చెప్పారు, ఇంకా చాలామంది మాట్లాడిన వాళ్ళు కూడా చెప్పారు. ఏకకాలంలో ఒకేసారి జమిలీ ఎన్నికలని. మన భారతదేశం వివిధ జాతులకు సంబంధించినటువంటిది, రకరకాల కులాలకు సంబంధించినటువంటిది, రకరకాల సంస్కృతులు సాంప్రదాయాలు కలిగినటువంటి ఈ దేశంలో అది చాలా అత్యంత ప్రమాదకరంగా మారిపోయే ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి దీన్ని కూడా ఈ సందర్భంగా అందరం కూడా దీన్ని సీరియస్గానే తీసుకోవాల్సినటువంటి ఒక అవసరం కూడా ఉన్నది. అదేవిధంగా మొన్న సెప్టెంబర్ 17న కూడా వాళ్ళు తెలంగాణ విమోచన దినమని చాలా చాలా వ్యాసాలు కూడా రాశారు. అంటే ఎట్లా ఈ హిందూ మతాన్ని మిగిలినటువంటి యొక్క మైనారిటీ మతాల మీద ఎట్లా రుద్దాలి, అదేవిధంగా ప్రధానంగా కమ్యూనిస్టుల్ని ఎట్లా దక్కించాలి అనేదే ఈనాడు బీజేపీ చాలా ప్లానుడుగా ప్రవహిస్తున్నటువంటిది. అందుకని వాళ్ళు చెప్తా ఉన్నారన్నమాట, ఇది ముస్లింల మధ్య హిందువుల మధ్య జరిగిన మా గొడవే అది.